Hi friends, welcome to my channel. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ వాయుగుండంగా అయితే బలపడనుంది. సో తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఆ తర్వాత ఇది తుఫానుగా మారుతుందని కూడా అంచనా అయితే వేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే దక్షిణ అండమాన్ సముద్ర పరిసరాల్లో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. అలాగే ఇది ఇవాళ వాయుగుండంగాను అలాగే ఈ నెల 30వ తేదీ నాటికి తుఫానుగాను మారుతుందని అయితే తెలిపారు. తుఫానుగా మారిన తర్వాత దీనికి సేన్యార్ అని నామకరణం అయితే చేయనున్నారు. ఇది ఉత్తర కోస్తాకు తుఫాను ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా నవంబర్ 28 నుంచి వర్షాలు పెరుగుతాయని అయితే తెలిపింది. అలాగే ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఇవాళ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.